భక్తితోటి మనం ఏదైనా సాధించగలం.
భక్తి మార్గాన్ని ఎంచుకున్న వాళ్ళు ఖచ్చితంగా సంతోషాన్ని కూడా సంతోష మార్గంలో పయనిస్తారని నా అభిప్రాయము.
మనం చిన్నతనం నుంచే భక్తి అనేటువంటి పదం ఏర్పాటు చేసినామంటే వారు నిత్యం సత్యమే పలికేటువంటి అవకాశం ఉంటుంది.
దేవుడి మీద నమ్మకం పెట్టుకొని మనం ఏదైనా నిస్వార్థంగా ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటే ఖచ్చితంగా సాధిస్తాం.
మనసారా ప్రార్థిస్తే ఆయన కంపల్సరీ మనకి రిజల్ట్ అయితే చూపిస్తారండి.
తెలుగులో మొట్టమొదటిటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు గురించి ఛానల్ ఏదైనా ఉందంటే అంటే అది ఓన్లీ భక్తి ఛానల్ మాత్రమే.
భక్తి టీవీ వచ్చిన తర్వాత మాకు చాలా విషయాలు మా పెద్దవాళ్ళు చెప్పే చిన్నప్పుడు మాకు చెప్పిన విషయాలన్నీ ఇప్పుడు మళ్ళీ మాకు మననం అవుతున్నాయి.
పూజలు ఇవి చేసుకోవడం అంటే మాకు భక్తి ఛానల్ నుంచే మేము చూస్ చేసుకుంటూ ఉంటామండి.
మా పిల్లలకు కూడా పూజా విధానం ఏంటి, అలంకరణ విధానాలు ఏంటి అన్నీ భక్తి టీవీలో చూసి నేర్చుకుని వాళ్ళకు కూడా నేర్పించాను.
మొండి కోరికలు ఏమైనా ఉన్నా భక్తి ఛానల్ సాక్షిగా చెప్తున్నాను, గ్యారంటీగా అవుతాయి. అమ్మవారికి దండం పెట్టుకోండి.
మనకి మనసు ప్రశాంతతనిచ్చేది భక్తి ఛానల్లో.
భక్తి ఛానల్ మా ఇంటిల్లిపాది చూస్తుంటారు.
మేము ప్రత్యేకంగా చూసేది ఏంటంటే కోటి దీపోత్సవం చాలా సంతోషంగా చూస్తూ ఉంటాం.
అక్కడ వాళ్ళు హారతి ఇస్తుంటే ఇక్కడ మా అత్తయ్య గారు ఆ హారతిని తీసుకోవడం, అక్కడ ప్రదక్షిణాలు చేస్తే మా అత్తయ్య గారు ఇక్కడ ప్రదక్షిణాలు చేయడం.
కొన్ని కొన్ని ఛానల్స్ పర్టికులర్ ఏజ్కి మాత్రమే పరిమితం అవుతాయి. అందరూ చూడగలిగే ఛానల్ భక్తి ఛానల్ అని నాకు అర్థమైంది.
సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి బాగా చూపిస్తున్నారు.
నేను భక్తి టీవీలో పూజలు చేసే విధానం చూసి దాని ప్రకారం నేను పూజ చేసుకుంటూ ఉంటానండి.
భక్తి ఛానల్ నేను రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. ఈ సంవత్సరం కృష్ణాష్టమి సంబరాలు నేను అందులో చూశాను. కృష్ణుని అలంకరణ నాకు చాలా నచ్చింది.
మన హిందూయిజం డెవలప్ అవ్వడానికి ఇలాంటి భక్తి టీవీలు ఖచ్చితంగా ఉండాలండి.
శుభం భవతి కళ్యాణి ఆరోగ్యం ధన సంపద మమ శత్రు వినాశాయ సాయం జ్యోతి నమోస్తుతే. మా అత్తగారు నాకు భక్తి ఛానల్లో నేర్చుకుని మాకు చెప్పారు, మేము మా కోళ్ళ చెప్పాం.
భక్తి టీవీలో వినిపించంది కనిపించంది వేరెక్కడా వినిపించదు కనిపించదు.